నువ్వు ఇప్పుడు దాకా తిరిగింది కదా, ఇప్పుడు వద్దు ఫిష్ కర్రీ.
మీరు ఉంటారేమో, నేను ఉండలేను. అబ్బో.
పది ఎత్తా కొనుక్కో, గాలేస్తుంది. ఫ్యాన్ చేస్తే మరి రోజు వంటగదులు ఎట్లా చేస్తున్నాం, ఉడికిపోతాం మనం.
ఓవర్ యాక్షన్ చేసానుకో.
నీకన్నా ఓవర్ యాక్షన్ ఎవరు చేయరు. నువ్వేంటేదండి నీ బాబిల్లు అనుకున్నాండి, ఇది నా బాబిల్లు, ఇది నా బాబిల్లు, నీ బాబిల్లు కాదు.
మా అమ్మ జాన్వి పాపం నువ్వు ఇచ్చే గట్టి తీసుకోదంట.
తీసుకోదు, వాళ్ళ అన్నయ్యకేనంట చెప్పిందిగా. నేను చదువుకుని ఆ అన్నయ్యకి అన్నయ్య చదువులేక అన్ని ఆస్తులు తీసేసుకుంటే ఎట్టా అని అడిగింది. పొలం కూడా తీసుకోదంట,
పొలం తీసుకోదు.
పొలం కూడా తీసుకోదంట. కూర ఇగురమ్మా బాగుందామా? కలర్ ఎలా ఉంది మమ్మీ? కలర్ చాలేదని కొంచెం కారం పోసేద్దాం. ఎలా ఉంది కలరా?
డబ్బులు లెక్కేసుకున్నా.
అన్నయ్య అన్నీ ఆ బండాలు వేసేస్తున్నారు, వాటర్ పోసేసుకోవడం.
బట్టలు వేసేటప్పుడు.
ఫిష్ కర్రీ అండి అది ఇప్పుడు వండింది కాదు, రెండు నెలల క్రితంది. అప్లోడ్ చేశాను అనుకున్నాను, చేయలేదు. మా పాపతో వాదనాడుతూ వండే వండింది అది. మేము ఈ కార్తీక మాసం తినమండి, తింటాం కాదు, ఇంట్లో కూడా రానేమో. బాయ్ అండి.